నేహాభిక్రమనాశోఽస్తి ప్రత్యవాయో న విద్యతే। స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్।
ముందుగా ప్రజా బీట్స్ యూట్యూబ్ ఛానల్ వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. భగవద్గిత 2వ అధ్యాయం 40వ శ్లోకం. నా ఇహ అభిక్రామనసః అస్తి ప్రత్యవాయః న విద్యతే స్వల్పం అపి అన్యధర్మణ్య త్రాయతే అహత భయత్. ఈ యోగములో నాశనము ఉండదు, పైగా విపరీత దోషం కూడా ఉండదు. ఈ ధర్మ స్వల్పమైన గొప్ప భయం నుంచి రక్షిస్తుంది. ఈ శ్లోకం నిష్కామ కర్మగా జీవించగలిగితే ఎంతో అద్భుతంగా భయాన్ని అన్నిటినీ పోగొడుతుంది, మన కర్మల్ని దగ్ధం చేస్తుంది. మనము ఒక ధ్యానం వివరణ ద్వారా మనం తెలుసుకుందాం. ఈ యోగంలో ఎంత ఆచరిస్తూ ఉంటే, ఎంత కృషి చేస్తూ ఉంటే అంత ఫలితం తప్పకుండా ఉంటుంది. అంటే ఎంత సాధన చేసుకుంటే, చేసుకున్న వారికి చేసుకున్నంత. అలాగే వైదిక కర్మాచరణ సక్రమంగా జరగని పక్షంలో అనేక దోషం నుండి తప్పించుకోవడం జరుగుతుంది. ఈ యోగం కొద్దిగా చేసినా కానీ జనన మరణ సంసార మహాభయం నుండి ఉద్ధరిస్తుంది. అంటే జన్మరాహిత్యం అంటాం కదా, ఈ యొక్క చక్రం నుంచి మనం ఒక ముక్తి మార్గం వైపు నడిపిస్తుంది. సద్విద్య అభ్యాసం కొంచెమైనా అది గొప్పదే. అంటే ఒక సరి అయిన విద్యని కొంచెం నేర్చుకున్నా చాలు, ఒక స్మార్ట్ వర్క్ లాంటిది నేర్చుకునేవాడు ఒక పనిని చాలా ఈజీగా చేయగలుగుతాడు. వాడు కష్టపడి ఒక పనిని చేయడం, ఒక బరువులు మోసేవాడు దాన్ని మోసుకొని వస్తాడు, ఎంతో కష్టపడి తీసుకొని వస్తాడు. ఒక నీళ్లు మోసుకొచ్చే కావిడ కానీ, లేదంటే బండరాళ్ళు మోయటం కానీ, ఇవన్నీ కూడా. అదే ఒక నాలెడ్జ్ ఉండేవాడు చక్రాలతో ఒక స్మార్ట్గా ఒక చిన్న బండి లాంటివి తయారు చేసి దాన్ని ఈజీగా లాక్కొచ్చేస్తాడు. అంటే సత్విద్య నేర్చుకుంటే అది ఎంతో గొప్ప స్థితికి తీసుకెళ్తుంది. అసత్య విద్యను కూడా కొంచెం తలపెట్టినా అది అనర్థదాయకమే. అంటే సరి అయిన జ్ఞానం కానీ సరి అయిన చదువు కానీ నేర్చుకోకపోతే వాళ్ళకి అనర్థంగా ఉంటుంది. వాళ్ళు నేర్చుకోవటానికి ఇంకా వాళ్ళ జీవితాన్ని వెనక్కి నెట్టేస్తుంది. ఆత్మవిద్య కొంచెం తెలుసుకున్నా అది సాటిలేనిది. మనం ఇప్పుడు ఏదైతే నేర్చుకుంటున్నామో మొత్తం భగవద్గిత ఆత్మవిద్యే. అది కొంచెం నేర్చుకోవటం అంటే ఏదో ఒక్క శ్లోకం రోజుకి ఒక్క శ్లోకం నేర్చుకుంటున్నా అది మహా అద్భుతమైనదిగా సాటిలేని విద్య, విద్యల్లోకెల్లా అత్యున్నతమైన విద్య.
యోగ సాధన కొంచెం చేసినా అది సాటిలేని ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఈ యోగ ఆసనాలు కానీ, యోగ సాధన కానీ, ధ్యానం కానీ కొంచెం చేసిన, అంటే వయసు ఎంతుందో అన్ని నిమిషాలు చేసిన, అంటే 24 గంటల్లో ఒక అరగంట చేసిన, ఒక గంట చేసిన అతి తక్కువ టైమే. ఎన్నో రోజులు, ఎన్నో జన్మలు ఈ జీవితంలో మనము ప్రతిరోజు కొంత సమయం కేటాయించిన, అలాగే ధర్మాన్ని కొద్దిగా ఆచరించినా అది ఎంత లాభదాయకమో. ధర్మం కేవలం అహింసా ధర్మమే ధర్మం. అనేక రకాల ధర్మాలు చెబుతారు. ధర్మం అనేది ఒక్కటే ఉంటుంది, హింస లేకుండా ఉండటం. అది యూనివర్స్లో ప్రతి ఒక్కదానికి కూడా అప్లై అవుతుంది. అది కొంచెం ఆచరించిన, అట్లీస్ట్ మనం ఒక్క జీవిని కాపాడినా, మనం తినకుండా ఉంటే చాలు, మనం కాపాడినట్లే. అన్ని దానాల్లోని కూడా గొప్ప దానం జీవదానం, జ్ఞానదానం కన్నా ప్రాణాన్ని నిలబెట్టడం. ఆ విధంగా ధర్మాన్ని కాపాడిన అది గొప్ప స్థితే. ఆ ధర్మాన్ని కొద్దిగా తల ఒగ్గినా అది ఎంతో నష్టదాయకం. ఏం పర్వాలేదులే, అందరూ తింటున్నారు, ఇంత కూర తిన్నంత మాత్రాన ఏమైపోదు, చికెను మటను నాకు ఇష్టం అంతే అని. అక్కడేమో కుక్కలను ప్రేమిస్తాము, లేదంటే ఏదో జంతు ప్రేములుగా నటిస్తాం, ఇంటికొచ్చి మాంసాలు తింటూ ఉంటాం. ఇదంతా అధర్మమే. అలాగే సన్మార్గంలో ప్రారంభించినది ఏది ఎప్పటికీ వృధా కాలజ. ధర్మ మార్గంలో ప్రారంభించింది ఎంత చేస్తే అంత భవిష్యత్తుకు పునాది వేస్తుంది. మనకి భజగోవిందంలో ఒక శ్లోకం ఉంటుంది. భగవద్గీత కించతి తీత గంగా జలలవ కణిపపీత సకృదయపియేన మురారి సమర్చ క్రియతే తన్యః యమనే నచ్చ. ఎవరు భగవద్గీత కొంచెమైనను అధ్యాయం చేయునో, అంటే భగవద్గీత కొంచెం అంటే ఏదో భగవద్గీత అని చదివేయడం కాదు, భగవద్గీతలో ఆత్మజ్ఞానము, ఆ ఆత్మతత్వము ఈ ప్రతిరోజు కొంచెమైనా సరే దాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తారో, ఎవరైతే స్వాధ్యాయనం చేస్తారో వారికి ఓ మహాముక్తి ప్రాప్తిస్తుంది. గంగాజలల వణికెప పీత, గంగాజలం అంటే రోజు మంచినీళ్ళు తాగడమో లేదంటే హిమాలయాల్లో గంగా వెళ్ళటమో అది కాదు.
ఆకాశగంగ. ఆకాశగంగ అంటే మన కాస్మిక్ ఎనర్జీ. దాన్ని ఎప్పుడైతే మనము ఆవాహన చేసుకోగలుగుతామో, కొంచెమైనా ప్రతిరోజు కొంచెం మనం ఆల్రెడీ పడుకొని విశ్వశక్తిని తీసుకుంటున్నాం. ధ్యానం ద్వారా అది ఇంకా ధారాళంగా మన శరీరంలోకి ప్రవహిస్తుంది. ఎప్పుడైతే ఈ సకృదయేన మురారి ముచ్చతే ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనం పాజిటివ్గా ఉంటామో, ఆ యముడి నుంచి కూడా క్రియతే తన్య యమైన చర్చ, యముడు కూడా మన గురించి ఆలోచించడు, చర్చించడు, మనకి చావు అనేదే ఉండదు. అఫ్కోర్స్ ఆత్మకి చావు లేదనే సత్యం ఎరుకవుతుంది. అప్పుడు చావుని కూడా జయించిన వాళ్ళం అవుతాం. That's it. ఈ విధంగా ఈ యొక్క శ్లోకాన్ని వివరించడం జరుగుతుంది. ఇంకా చెప్పాలి అని అంటే బాగా ముక్తిని ప్రసాదించే జన్మరాహిత్యాన్ని పొందే అవకాశాన్ని ఈ యొక్క యోగ జ్ఞానం, ఈ యోగా అనే జీవితం ముక్తికి కల్పిస్తుంది. అనేక జన్మలు మనిషిగా పుట్టకముందే మనము మొట్టమొదటిగా శిలా సామ్రాజ్యం నుంచి, వృక్షజాతి నుంచి, పక్షి జాతి నుంచి అనేక జన్మలు ఎత్తుతూ ఎన్నో లక్షల లక్షల జన్మలు దాటుకొని ఈ ఆత్మ ప్రయాణం చేసుకుంటూ వచ్చి ఈ యొక్క దుర్బలమైన మనిషి జన్మ తీసుకోవటం జరిగింది. ఈ అద్భుతమైన జన్మని బుద్ధి అనే ఆయుధంతో మనము వికసించాలి, వికసించి దైవాలుగా మారాలి. అందరూ దైవాలే, కానీ దైవం అనే గుర్తించుకోలేకపోతున్నాం. గుర్తించుకోవాలి అని అంటే మనము ధ్యానంలో మన ఆత్మని దర్శించుకోవాలి, ఆత్మదర్శనం పొందాలి. ఆ విధమైన స్థితి ఈ బుద్ధి తత్వంతో ఇప్పటి వరకు సాంఖ్యయోగంలో మనం నేర్చుకున్న ఈ యొక్క శ్లోకాలు, ఈ భగవద్గిత జ్ఞానం మనకి ఇక్కడి నుంచి యోగత్వం వైపు తీసుకువెళుతుంది. ఆ యోగ జ్ఞానం ద్వారా ఇంకా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని పొందటానికి అనుకూలమైన స్థితి ఈ యొక్క శ్లోకం. అంతేకాకుండా మన కర్మల్ని నిష్కామ కర్మగా మారుస్తుంది. ఈ నిష్కామ కర్మ ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మనం చేసే పనిని ప్రపంచానికి జ్ఞానాన్ని అందించటం, ఇది నిష్కామ కర్మగా మనకి అనేక రకాల పాజిటివ్ ఫలితాలు ఇస్తుంది. ఒక చిన్న కథ చూద్దాం. ఒక కమల్, విమల్ అనే ఇద్దరున్నారు. వారు ఒకే ఊళ్ళో నివసిస్తూ ఉండేవారు. ఇద్దరు స్నేహితులు. కానీ కమల్ అనేవాడు చాలా చెడ్డవాడు. ఊరికి అప్పులు ఇస్తూ అందరినీ మోసం చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గింజుకుంటూ వాళ్ళ ఆస్తులు భూములు రాయించుకుంటూ ఇలా జీవనం జీవిస్తూ ఉంటాడు. విమల్ మాత్రం ఎందుకు కర్మ సిద్ధాంతం పాటించాలి, అనవసరమైన డబ్బులకి వెళ్ళకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, ఎటువంటి తప్పులు చేయకూడదు అని ఉంటారు. కానీ ఇద్దరు స్నేహితులే. కొంత దూరం ఒక ఊరు ప్రయాణం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటుండగా వీడు గొప్ప స్థితిలో ఉంటాడు కమల్. విమల్ ఎప్పుడు కూడా చాలా పేదరికంలో ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రయాణంలో విమల్ పడిపోతాడు. పడిపోయినప్పుడు ఒక రాయి తన్నుకొని పడిపోయినప్పుడు మొత్తం కాలికి గాయం అవుతుంది. గాయమవుతూ ఉంటుండగా కట్టు కట్టుకొని మెక్కుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పటికి చాలా చిరాగ్గా ఏంటి నాకు ఈ కష్టం అనేసి వెళ్తూ ఉంటాడు. వాడు నవ్వుకుంటాడు అనమాట కమల్. కొంత దూరం వెళ్తున్న తర్వాత కమల్కి ఒక సూట్ కేసులో 1,00,000 రూపాయలు కనిపిస్తాయి. కనిపించగానే చాలా హ్యాపీగా ఉంటాడు. మామూలుగా వెళుతూ ఉంటుండగా ఇద్దరూ ఒకే ప్రయాణం చేస్తున్నప్పుడు విమల్ పడిపోయాడు, దెబ్బ తగిలింది, కుంటుకుంటూ మళ్ళీ ఆ ఊరు ప్రయాణం చేస్తున్నారు. కానీ కమల్ మాత్రం అద్భుతంగా సూట్ కేసు దొరికింది, చాలా ఆనందిస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడో కాడ ఒక మంచిగా ఉండేవాడికి లోపల ఒక బాధ అనిపిస్తుంది కదా, ఆ దేవుణ్ణి కోరుకున్నాడు, ఏంటి నాకు ఈ కష్టాలు, ఈ దెబ్బలు తగలడం, నేను చీమకి కూడా హాని చేయను, మంచిగా ఉంటాను. కర్మని మూట కట్టుకుంటాడు వాడు, వాడికి మాత్రం 1,00,000 రూపాయలు ఇస్తావు, వాడికి ఎప్పుడూ లాభాన్నే చేకూరుస్తావు, నాకు మాత్రమే ఈ పాపాలు ఈ బాధలు అన్నీ అనుభవించేటట్టు చేస్తావు, మంచికి తావు లేదు, మంచిగా ఉండడమే నేను చేసిన తప్పు అని తనలో తను ఆత్మ విమర్శ చేసుకుంటాడు, దేవుణ్ణి నిందిస్తాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ఏనాయనా ఎందుకు నన్ను పిలిచావు అన్నట్టయితే, ఏంటి స్వామి ఇది, ఆ వాడేమో మహాపాపి, మహా దుర్మార్గుడు, ప్రపంచం అంతా వాడిని తిడతారు, నేనేమో ఏదో నా శక్తి మేరకు నిష్కామకర్మగా నాకు తోచింది సాయం చేస్తూ ప్రతి ఒక్కరికి ఏమి హెల్ప్ చేయాలంటే అది హెల్ప్ చేసుకుంటూ జీవితాన్ని జీవిస్తూ ఉన్నవాడిని, నాకేమో ఈ కాలికి గాయం, వాడికేమో చక్కగా 1,00,000 రూపాయలు బహుమతి, అన్నీ నీ చేతిలోనే ఉన్నాయి అనేసి చెప్తాడనమాట. ఓకే నాయన విను, పూర్వజన్మలో చేసుకున్న కర్మలు ఈ జన్మలో తెచ్చుకుంటావు, ఆ సంగతి తెలిసిందే కదా నీకు. దాని యొక్క ఫలితము నీకు చావు అనే పరిస్థితి నీకు ఏర్పడ్డది. ఈ టైంలో యముడిని తీసుకెళ్ళిపోవాలి. దాన్ని నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలితము, నీ యొక్క కర్మల ఫలితము మంచి స్థితికి అటువంటి భయంకరమైన చావు లేదా ఇంకా భయంకరమైన యాక్సిడెంట్ని తప్పించి చిన్న గాయంతో కాలు బాధతోటి పోయిందనమాట. అలాగే వాడు చేసుకున్న పుణ్యానికి కోటి రూపాయల లాటరీ లాంటిది తగలాల్సింది కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే వాడికి బహుమతి ఉన్నది. ఇంకా వాడి పుణ్యం ఖాతాలో చాలా ఉన్నది. వాడు చేసుకుంటున్న మళ్ళీ కర్మలు, దుష్కర్మలు వాడిని ఆ పుణ్యం ఖాతాని బ్యాలెన్స్ చేసేస్తున్నాయి అన్నమాట. పుణ్యం చేసుకుంటే భోగాలు, పాపం చేసుకుంటే రోగాలు. నీవు నీ యొక్క కర్మల్ని దగ్ధం చేసుకుంటూ నెమ్మదిగా ఆ ముక్తి మార్గం వైపు ప్రయాణం చేస్తున్నావు, జన్మరాహిత్యాన్ని పొందుతున్నాము. అది లెక్క అని ఆ భగవంతుడు క్లారిటీ ఇస్తాడనమాట. ఇలాగా మనకి ఈ బుద్ధి యోగత్వంలోంచి మనం కొంచెము తెలుసుకున్న, కొంచెం జ్ఞానం పొందుతున్న మనము కర్మల నుంచి బయటపడటం జరుగుతూ ఉంటుంది.
నేహాభిక్రమ భి మహాప్రాణ, భిక్ you have to join, భిక్ చేర్చాలి. నేహాభిక్రమ నాశోస్తి, నా షో లైక్ ఇన్ శివ, నాశోస్తి. నేహాభిక్రమ నాశోస్తి ప్రత్యవాయో ప్రత్యవాయో న విద్యతే న విద్యతే ప్రత్యవాయో న విద్యతే. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. స్వల్పమప్యస్య స్వల్పమప్యస్య ధర్మస్య ధ మహాప్రాణ ధర్మస్య స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే త్రాయతే మహతో భయాత్. భ మహాప్రాణ మహతో భయాత్ త్రాయతే మహతో భయాత్. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్.
నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్.
In the path of selfless action which leads to liberation, no single effort goes to waste. When all work is surrendered to God, sins do not affect the individual. Even when performed only to a small degree, this yoga will protect man from the great fear of birth and death. నిష్కామ కర్మయోగంలో ఎటువంటి ప్రయత్నము విఫలం కాదు. ఈ నిష్కామ కర్మయోగం కొద్దిగా ఆచరించినా చాలు, జనన మరణ రూపమైన సంసార దుఃఖం నుండి జీవుడు రక్షించబడతాడు.
నేహాభిక్రమనాశోऽస్తి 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 ప్రత్యవాయో న విద్యతే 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 నేహాభిక్రమనాశోऽస్తి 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 ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య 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 త్రాయతే మహతో భయాత్ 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 త్రాయతే మహతో భయాత్. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ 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 స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోऽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్.
నేహాభిక్రమనాశోఽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। నేహాభిక్రమనాశోఽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్। నేహాభిక్రమనాశోఽస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్।